తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ. దుమ్మరి నేనైతే మొగాడు అడ్డోలు కొట్టలేదే సమతి.
మరి నేనైతే
దుమ్మరి నేనైతే మొగాడు అడ్డోలు కొట్టలేదే సమతి.
మరి నేనైతే కొట్టలేదే సమతి తోడుతా
మగడు అడ్డోలు కొట్టలేదే సమ్మతి తోడు సమ్మతి తోడు తగడలు మోసటి సాని విని వటనే సమతి.
సమతి తోడుతా
జరాగా కొంచెం నేను చెప్తా.
సమతితో నీవు గడలు మోసటి సాని నీ బటనే. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి సిప్పడమ్మలు అన్నది ఇదే ఉన్నట్టుంది.
ఇదిగో నేను పర్సు పిల్లని, నేను గడకి గంతేస్తా దుమ్మరు దాన్ని నిజమే. నేను గడకి గంతేస్తా అక్కడ ప్రోగ్రామ్ అయినంతసేపులో. గడకి గంతేసినాక ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఆ గడలన్నీ మోసుకొస్తే జనకిస్తాడు వెంకటసాని.
నేనా?
వెంకటసాని నువ్వు ఇద్దరి మోస్తావు. మొగడుండా దుమ్మరి నేనైతే మొగడు డోలు కొట్టలేదు.
ఏయ్
మొగడు డోలు కొడుతుంటే నేను గడకి గంతేస్తుంటా. ఆ గంతేసినాక ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక ఈ గడలు గిడలు అన్ని నేను ఒట్టినే వస్తాయి.
దీని బల్బు చూడు,
ఇక ఈ గడలు మోసుకొచ్చే దుమ్మసాని నువ్వు.
దీని బల్బు అట్లనా? కొప్పు పట్టి దీని సమతియ కొట్టెద ఇక చూడు.
కొట్టేదానిక చూడు,
కొట్టెదనిక చూడు సమతి
కొప్పు పట్టి తీరి
నారసింహుడు
నారసింహుడు
నారసింహుడు చూస్తుండగాను
చూస్తుండగానే సమతి.
నరహరి
తెలిపడి.
నరహరి చూసినావా?
నీకు దగ్గర అవన్నీ వేసుకో తీసాం పో.
అరే అరే దీని లేత బొక్కలా దాని జర ముదిరిపోయింది.
అది ఎట్టదా నేను చూడుగా.
నాశనం కాదు కదా, నువ్వు తీసుకొచ్చిన బాధ ఇది. ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టినావు.
ఎంతైనా జర బొక్కలు జర లేత దాంతో జర ముదిరింది.
ముదిరిన తీసి పెట్టి వస్తే అక్కడ పోయినా మా దగ్గరికి వచ్చింది బాగా
నరహరి నిన్ను తీసుకొని వెళ్ళిపో అంటుంది నన్ను. నిన్ను తీసుకొని వెళ్ళిపో అంటుంది. పోదాం రా మరి.
పనికిరాను ఉండకూడదు.
పోదామా? పోదాం కానీ మళ్ళీ అదేమంటుందో
ఎందుకు ఇంకా ఉన్నది ఈడ?
నీకు చెప్పలే, వీని ఆలిముండమయ్య, వీని పార్టీ వీని పానమంతా దాని మీదనే ఉంది.
లేదు నీ మీద ఏంటో రెండు వాళ్ళు నీ మీద ఒక భాగం దాని మీద ఉంటుంది.
ఉండకుండా ఇవాళ వచ్చాక నీ మీదనే ఉంటుందా? నీ మీదనే ఉంటుంది ఎప్పుడు.
అప్పుడే చెప్పిన నేను.
ఎన్ని బాధలు పడుకుంటూ ఎన్ని చేసుకుంటూ వచ్చిన పూజ సేవలు, పాద పూజలు చేసుకుంటూ చిన్నప్పటి నుంచి నువ్వు చేసుకుంటూ వచ్చిన నువ్వేమవుతావే
రెండు వాళ్ళు నీ మీద ఉంటుంది, ఒక భాగం దాని మీద చిన్నప్పటి చాలా
ప్రేమ ఉన్నదా మరి?
దొంగ నా సమితి.
మళ్ళీ ఏమంటారో పాట ఆడతారు. 10 మంది చెప్తున్నా అయిపోతారు.
నన్ను కొట్టావానే?
కొట్టపోతే భయపడతానా?
స్వామివారి దేవుడు అది
భద్రమైన వెనుక శ్రీ హరి భద్రాధీశుడక
భద్రమైన వెనుక శ్రీహరి భద్రాది
భద్రమైన వెనుక శ్రీ హరి భద్రాధీశుడక సమతి
అరే
అమ్మ
అబ్బా మిత్రమా, ఎక్కడ పోతురా?
నరహరి ఓయమ్మ నరహరి నరహరి బ్రతకను
ఓరి అమ్మాయి, దీని పక్కడకని మొత్తం విరిగిపోయాను.
స్వామి
ఓయమ్మ
ఈయన మనబోదు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టినవరా?
ఓ దేవుడా
ఈ
ఓయమ్మా
లంచ కథలు దొంగల సమితి ఎక్కడి నుంచి వచ్చింది?
ఓ నారాయణ
ఇది మొగని కొట్టి మర్రకెక్కుతుంది, ఇది మొగని కొట్టి మర్రకెక్కేది.
అయ్యో దేవుడా
జనానికి తెలియదా?
అయ్యో దేవుడు,
జనానికి తెలియదా?
ఇంటి శ్రీనారాయణ
శ్రీ నారసింహ
దాని
దాని అనరాని మాటలు గనుమా.
దాని
దాని ఎంత శ్రీ నారసింహ దాని ఎంత పెట్టుక బొమ్మి స్వామి
ఆహా తెమ్మడి
దాని ఎంత పెట్టుక బొమ్మి
ఏమవుతుంది ఏమవుతుంది నువ్వు దానే మట్టి పో, దానే మట్టి పో.
అరే
ఇది దేవుడు. ఇతర శరతుని ఇతర గతి మళ్ళీ గడి చెరువు వచ్చేస్తుంది.
ఎట్లా తెచ్చుకున్నావు? ఎంత ప్రేమతో తెచ్చుకున్నావు అంత ప్రేమతో పో, నాకు అవసరమా?
శరతు ఇతర గతి గడి చెరువు వచ్చేస్తుంది. శనివారి ఏం చెప్పాలి?
దాని అనరాని మాటలు గనుమా
నరసింహ
కంటాకి
కాని మాటలు వలికే, నన్ను కాని మాటలు వలికే,
కంటాకి నన్ను కాని మాటలు వలికే
నన్ను కాని మాటలు వలికే.
శివ శ్రీనారాయణ
సంసారి.
దాని అనరాని మాటలు గనుమా.
కొంచెం ఓపిక పట్టాలి, తొందరపడద్దు. కోపం వచ్చిందని ఉరుకులాడితే కుదవరకు వచ్చి ఆడిపోతాడు. పతంగులు లేచినట్టు చేస్తాయి అది.
ఎట్లున్నావురా నువ్వు?
ఎందుకు?
పాడైపోయి నిన్ను చూసి కూడా ఎట్లా చేసుకో.
దాని మాటలు చూసిన ఎట్లా మాట్లాడుతుంది.
అప్పుడు అలనాడు మా తండ్రి సముద్రుడు ఎట్లా ఇచ్చిండో నీకు, కానీ ఇస్మంటి మూర్ఖుమంటే నేను ఉండబోదు.
అమ్మ నిన్ను తిడుతుంది.
అవునా? కానీ ఇంకొకసారి చెప్తావా?
తెలిస్తే పెళ్లి చేసుకోకపోదు.
అమ్మో ఎంత తిడుతుంది, దగ్గర పో.
చాలించండి మీరు కయ్యా, చాలించండి మీరు
మంచిగా మంచిగా మర్యాద చేస్తున్నా.
అవుతుంది అవుతుంది నీ పని.
కయ్యము, మీతో సతగాదుడి నాకు స్నేహము.
ఇంకోటి ఇంకోటి
ఆహా చెలి, కానీ ఒక మాట
ఏ కూర్చో కూర్చో, నువ్వు కూర్చో.
అమ్మాయి నేను వెళ్ళిపోతే మీరే ఉండండి.
సరే పర్వాలేదు,
ఇంకో వాదండి
అమ్మా లక్ష్మీదేవి,
ఇక నువ్వే ఉండు.
ఇక నేను వెళ్ళిపోతా కానీ ఈ దెబ్బలు వాడలేను నేను.
పోతావా? ఇప్పుడు నాకు మంచిగా.
ఈ తిట్ల వాళ్ళేను, ఈ దెబ్బలు వాళ్ళేను.
ఓ బిడ్డ, నువ్వు ఎట్లా వచ్చినావు అట్లా పో.
వచ్చి ఆడ కూర్చో.
నీ భర్తది
అవును, చిన్నప్పుడు చేసుకున్న భర్తాలుడు నువ్వు ఈ మధ్యన వచ్చిందని పోతాడు, నాకేం భయం?
మధ్యలో వచ్చింది మధ్యనే పోతుంది.
ఇది వద్దు కానీ ఇగో మీకు ఇద్దరికి నేను పాలకాయ తెచ్చి కొట్టి పూజ చేసిపోతా.
తొడపైన కూర్చోండి.
ఎప్పుడైనా కూర్చున్న దాన్ని ఇప్పుడేం కూర్చుంటాను భయపడతానా?
గట్ల కూర్చో. గిట్ల గిట్ల
వేసుకుంటా, నా ఇష్టం,
కూర్చున్నావా? మంచిగా మంచిగా కూర్చున్నావు కదా.
నా ఇష్టం, కూర్చున్నా.
ఎట్లా కూర్చున్నావు దీన్ని పాడుగా సిగ్గులేదు.
ఏం చేస్తావు?
పాటి కుదురాల పాటి కుదురాల కూసుంది నా సమతి
ఏం
వామ్మ కూసోమనగానే కుంపడి కుదురు కుంపడి కుదురు లెక్క ఇట్లా కూర్చోని ఇట్లా కూర్చోని ఇంటి చిన్న కూర్చుందా.
మంచిగా కూసబెట్టింది, ఇది దక్క పలుకు పలికింది.
వామ్మో వామ్మో,
చూస్తే నన్ను నీలక్క ఉన్నాను అనుకుంటారో ఎట్లా అనుకుంటారో కానీ అందరికి తెలుసు నువ్వెంతున్నావో నేను ఎంతున్నాను. కుంపటి కుదురులో లెక్క కానొస్తున్నా నీకు?
నీకు సిగ్గు అయితే సిగ్గని అయితే లేదని కట్ట కూర్చుంటే.
సిగ్గేం సిగ్గు, నా భర్తల మీద నేను కూర్చున్నా. తాటికాయ ఓలే తల దిప్పు నా సమతి ఒక నాలాల యారీనా వయ్యారీనా సకులారి
ఆడినా
తాటికాయ ఓలే తల దిప్పు నా సమతి
అరే
చిన్నగా తల్లి.
పిల్ల చిన్నదే కానీ బుద్ధి
ఓయమ్మా
అదే కొట్టింది, మళ్ళీ అదే బొరకెక్కింది చూడు.
మంచిగానే ఉంది కానీ కోరి చిన్నగానే ఉంది చూస్తే కానీ బుద్ధి పెద్దగానే
ఓ దేవుడా,
కదరా.
అదే కొట్టింది, ఏడుస్తుంది.
అరే నర్సిగా నర్సిగా నువ్వు ఎట్లు పోతావురా?
అమ్మా అయ్యా, ఇగో తల్లికి మొండి ఉంటే పిల్లకి సుఖం ఉంటుంది.
నాకు ఏ నా ప్రాణం మీద తెచ్చినావు కదా దీన్ని.
సుఖం ఉంది.
ఎట్లా ఉంది చూడు,
తల్లికి మొండి ఉంది, పిల్లకి సుఖం.
మీరు కొట్టాలి మీ కొట్టాలి.
ఇట్లా అంటుంది. తాటికాయ వల్ల తల ఇట్లా తిప్పుతుంది. నేనంటే పురుగు చెట్లు అక్క కూర్చుండంటాడు.
దేవుడు ఎప్పుడు దొరకడు వలకడు.
ఏమన్నవే?
తాటికాయ వాళ్ళ తల తిప్పున్నాను.
మీ కర్మ మీ కర్మకి ఎవడు చేసే చెప్పు, తప్పదు.
నువ్వు ఇట్లా తిప్పితే నువ్వు తలకాయ తిప్పుతా, నాకేమైనా భయమా?
అది ఒకరు దొరకదు.
కాకుంటే నీకు బలం ఉంది అనుకుంటున్నావు
దేవుడు పరమాత్ముడు ఎప్పుడు ఒకరు దొరకరు కాబట్టి
తాటికాయ లక్కున్నా నా తలకాయ.
అంతే.
సరే కానీ లేవాడు
ఎవరు చేసుకున్న కాల కర్మ వాళ్ళది.
తేడా
మా క్షమార్పణ కోరుకుందా
ఇల్లాకనే ఒకటన్నావు, మళ్ళీ ఏమన్నా
ఏమన్నాను?
అది
ఏమన్నావా? నువ్వు అన్నా అనుకున్నా, నువ్వు ఉంటే లేకుంటే నిలబడతా, భయమా?
ఊదిబత్తీలు ముట్టించి గట్లు లేవాడు.
ఆ మొగం మీద ఉంటుంది.
ఊదిబత్తీలు ముట్టించి
ఉంటా,
లేవాటవా?
నిలబడతా.
చక్కగా మంచిగా లేవాడది. గురువు జట్టాల గురువు జట్టాల నిలబడ్డానా సమతి మగనాలా జలయాలీనా వయ్యారీనా జగ్గులాడీనా ఇరుకులాడీనా వయ్యారీనా సుందరాంగీనా మాయలే.
కొట్టకే కొట్టకే చచ్చిపోతుంది చచ్చిపోతుంది.
బర్రె బర్రెకే ఉంది, బర్రె బర్రెకే ఉంది, కొడతా ఉంది.
అరే చిన్నది చిన్నదాకా ఇరిగిపోయిరా మంచిగా ముడి మీద
అమ్మో
ఏ అదే కొట్టింది, పెద్దవారు కొట్టింది, మళ్ళీ నన్ను వస్తుంది.
నీకు కూడా ఎదుకొచ్చుకొని నిన్ను తన్నిందా ఏమన్నా?
అది ముడి పట్టుకున్నాను, నన్ను పట్టుకుంది,
నిన్నేమన్నా తన్నిందా? నిన్నేమన్నా తన్నిందా?
ఇది నన్ను పట్టుకుంది.
నన్ను తన్నట్టు నిన్నంటే బాగుండే.
అంతేనా?
నిన్ను దనపోతే ఆయన కూడా జరిగింది, నిన్ను దనపోయిందిగా ఆయన కూడా జరిగింది.
వీడు పాడు కానీ ఎట్లా చూస్తాడు చూడు.
ఇది ఆడోళ్ళ మనసు.
బూరుగు చెట్టులే. ఆ బూరుగు చెట్టు ఉంటూ చూడు, ఇంత తెలుపున ఇంత పొడుగు, ఇంత తెలుపు నుండి బూరుగు చెట్టు లేవట నా సమితి నా వయ్యారి జగ్గులాడి ఇటుకులాడి మాయలేడి సుందరాంగి సుకుమారి తుని బతుకు పాడుగా.
ఏయ్ దూరం ఉండి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు, మాటి మాటికి మీదికి రాకు. అట్లంటవా?
ఆట పడ్డదు చిలక గురు గోపాలవు ఆట పడ్డదు చిలక.
ఒక కాలు లేదు, ఒక కన్ను లేదు, అది బురుగు చెట్టు లక్క నా బురుగు పొలం ఎంత ఆశపడ్డావు?
అబ్బాబాబాబా,
నా పొలం పురుగు చెట్టుకు
బురుగు పొలము నువ్వు సిలకవు,
ఊరు చెట్టు ఆశపడుతుంది చిలుక.
ఆశ పడ్డవే చిలుక.
సిలకవే.
కాకుండా నువ్వు మంచిదానివా?
ఎన్ని రోజులు తినిపోయే సిలకవు, కానీ నా మొగతోడు సంసారం చేసాను
ఎన్నో తింటదు వచ్చి ఓ చెట్టుకు పొలం కాస్తే ఏదైనా ఒకటి వచ్చి దోసుకొని తినిపోతుంది. అసమంటి దాని నువ్వు దొమ్మరి దానివి, దొమ్మరి దానివి.
అంతేనా? భద్రాదేవి చూడు మాయకారను చెప్తే, భద్రాదేవి చూడు మాయకారను చెప్తే.
స్వామి
సరే చాలించండి మీరు చాలించండి మీరు కయ్యాము, చాలించండి మీరు కయ్యాము, మీరు నాకు.
నాకు తెచ్చి
చాలించండి మీరు రమణి మహనులారా, చాలించండి మీరు రమణి మహనులారా.
స్థాపించండి మీరు వరమని మానులారా.
చిన్నదారి పెద్దదారి వైని కొద్ది దారితో వాదు వరికేమి. పెద్దదారి వైని పెద్దదారి కొద్ది దారితో వాదు అడిగేమి. సరే రసియ వద్దులే మనకు రమణి ముద్దుల గుమ్మ. రసియ వద్దులే మనకు రమణి ముద్దుల గుమ్మ. ఓ గుర్రబలి ఆగు, ఏ ఆగండి.
గలవాడి.
దొంగమ్మండా
నీ ఫోన్ మంచిగా కానీ నీ కోటు మధ్యలో ఉంటే గుద్దుతే ఆడబడతావు కానీ ఏయ్ చెప్పిందే వినాలి. ఏమంటే శరదు చెప్పిందే వినాలి. ఎందుకు వినాలంటే చెప్పినాకనండి పెద్దదానికి అది ఎంతైనా పెద్దదే.
ఓ సంసారి ఈడు సంసారి కానీ
నన్ను తెచ్చినా తెచ్చినట్టే, నిన్ను తెచ్చినా తెచ్చినట్టే. కానీ కొంచెం ఓపిక ఉండాలి. ఎందుకంటే
ఏంది నేను తెచ్చిన
నువ్వు లక్ష్మీదేవి భూభారాన్ని ఊళ్ళో ఎంతో మంది పొరాలు కొట్టాలన్నా తల్లులు కొట్టాలన్నా
పెద్దదాని
అందుగురించేనా నన్ను సాపు చేపిస్తే తీసుకొచ్చింది.
పిల్లలు కొట్టాలన్నా దానికి ఓపిక ఉండదు. మరి నీ లెక్క ఉరుకులాడంటే పిల్లలు కొట్టుకుంటే తల్లి
సత్యం.
సరిదిద్దుకొని వచ్చేదానివే నీవైతుంది.
కొడుకు ఊరే ఆగమైపోతుంది. కాబట్టి ఈ ఊరు ఆగం కాకుండా పిల్లలు ఆగం కాకుండా నువ్వు ఆగం కాకుండా ఒకటి ఏం చేస్తున్నంటే పెద్దదానమై నీ బిట్టు చాలా కొద్ది దానితో బాధ నీకు.
బాధ నీకు.
ఏమనంటే నీ పెదవరి నేనున్నగా చెప్తుంది, నేనున్నగా
అంతుండేపటికే ఇంత దాకా వచ్చింది.
వస్తుంది వస్తుంది.
నీ ఎవరో ఇంట్లో కాడికి వచ్చింది.
ఎందుకు వచ్చిందంటే
నీ ఎవరో ఇల్లాక
ఎంత ముద్దుగా మాట్లాడుకుంటారు వాళ్ళు ఇద్దరు.
ఇగో అది బ్రహ్మదేవుడు, ఇగో బ్రహ్మదేవుడు రాసిన రాత ఇది.
మంచిగా మాట్లాడుకోకపోతే నీ గురించి మాట్లాడాలా?
ఇక్కడ ఎక్కడితో పోతే మనకు గా
ఎన్ని రోజుల్లో నువ్వు వెళ్ళిపోయేదానివే.
ఇద్దరు ఒకటే మంచిగా.
చెరుగట్టుకని పోయినా, గా చెరుగట్టుకని పోతే ఐదుగురు వచ్చి నువ్వు వద్దట బాబు, ఎందుకు వద్దట
ఏడికి ఏడికి వచ్చి
ఈయన కాబట్టి ఈయన చూసి ఎట్లుండి చూడు ఈ
పోయినా
పోయినందుకు వచ్చి
ముఖం పాడుగాను.
దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కాబట్టి 16,000 గోపికాస్త్రీలు వస్తారు.
నీ కర్ర ముఖానికి ఎట్లా, నీ కర్ర ముఖానికి ఎట్లా పడుతుర్రా కదా.
చెరుగట్టు కూడా పోయినావా? చెరుగట్టు కూడా పోయినావా?
చెరుగట్టు పోయినా
వీడు కర్రోడు కాదు,
అని గట్లాన్ని తిరుక్కుంటూ వచ్చిండు వీడు.
ఎత్తుక
కాబట్టి ఇక నా మాట
ఈ నర్సిగాడు తక్కువడు కాడు.
తినుకుంటూ వస్తాడు. తక్కువ కాకనే నువ్వు నువ్వు తక్కువ దానివా?
అందుకనే మోదము తోడుతూ చిన్న భార్య మోహనాంగి ఏదో భార్య భర్తలు అంటే నేను ఎందుకు చేసుకున్నాడు అలనాడు నీకు అభయం ఇచ్చిన, ఆగో మీ తల్లిదండ్రులకి అభయం ఇచ్చిన చతుస్థిక నాయకుడికి అలనాడు స్వామివారు నా బిడ్డకు నా కడుపులో గర్భవాసం నాకు పుత్ర సంతానం లేదు అని చెప్పి ఏ యొక్క ఏళ్ళు తపస్సు పట్టిన ఎవరు? చతుస్థిక నాయకుడు.
అవు
ఆ చతుస్థిక నాయకుడు అక్కడ తపస్సు పడితే నేను అక్కడ పుత్ర సంతానం ఇచ్చిన.
అవును.
ఎవరు ఇచ్చిన? చెంచులక్ష్మి. చెంచులక్ష్మి పుట్టింది. అక్కడ నా బిడ్డ పుడితే నీకు భార్య చేస్తాను చెప్పి ఒప్పుకుండాలన్నాడు.
మాట ఇచ్చాడు.
మాట ఇచ్చింది కాబట్టి ఈనాడు
నీ సగభాగం తీసి, సగభాగం తీసి
అలనాడు ఏం చేసిందంటే ఎవరు? భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు అలా లీలావతి జన్మించింది. ఎవరు?
ఎవరు ఏమేనా
లీలావతి జన్మించినాడు. భక్త ప్రహ్లాదుడు పటాభిషేకం కట్టించిన హిరణ్యకశిపుడు సమారకాలం చేసి వారిని రెండుగా బలగజీరి
నీ సగభాగం తీసి
నేను ఆ యొక్క వాని రక్తము పేగులు గుండెలిసిన యొక్క జంజం వేసుకొని స్వామి హిరణ్యకశిపు సమారకాలు లక్ష లక్షల దేశ లక్షల వెళ్ళి పెడతాను పరమాత్మతోనే వాడు చెట్టు కడితే
పగిలించి
మోటుకిచ్చుకున్నాడు.
వాడు బతకడు.
అయితే
కాబట్టి నేను అలనాడు లీలావతి జన్మించి ఈ రోజున అలనాడు స్వామి నాకంటే బుద్ధితో కాలేజీ తీసుకుపోయి నువ్వు
మంచిగా అయితే ఇప్పుడు ఆదిలక్ష్మి చెంచులక్ష్మి ఒకటే.
మీ ఇద్దరు సమానం.
ఈ ఆదిలక్ష్మి సగ భాగం తీసే అతని గర్భవాసం లేచిండు కాబట్టి అక్కడ చెంచులక్ష్మి పుట్టింది, ఇక్కడ ఆదిలక్ష్మి ఉంది.
అవును,
మళ్ళీ వెంకటేశ్వర్ల అవతారంలో అలివేల మంగ,
మంగ
అలివేల మంగ ఇద్దరు.
మంగ గంగ
మళ్ళీ కృష్ణ అవతారంలా
మళ్ళా కృష్ణ అవతారం రాధా రుక్మిణి.
అల్వేలు మంగ.
అవును, శ్రీరామ అవతారంలో సీతాదేవి ఒకటే.
ఇట్లా నీ అవతారం ఎత్తుకుంటూ పోతుంటే నీవు అవతారం ఎత్తుకుంటూ పోతుంటే మా అవతారం ఇట్లా వస్తుందా?
మమ్మల్ని అనిపించుకుంటాడు మరి అవతారం డైరెక్ట్ చేసుకుంటలేడుగా
అవు విష్ణునారాయణ వైకుంఠ వెంకటేశ్వర కాబట్టి 10 అవతారాలు ఎత్తారు కాబట్టి
మాకు తెలియదా?
మరి.
మీరిద్దరు భార్య
డైరెక్ట్ అప్పుడు అంటే అయిపోవుగా.
మీరిద్దరు నా సతీ భార్యలే, ఏం
శరత్
ఇద్దరు కలిస్తే ఒకటి.
బాధపడద్దు. మీరిద్దరు కలిసిన ధనలక్ష్మి, ధనలక్ష్మి, వరలక్ష్మి, ఆదిలక్ష్మి, శశులక్ష్మి అంతా
డైరెక్ట్ అన్నాడా దొంగోడు.
అయితే ఇద్దరు కలిస్తే ఒకటే అన్నావు కదా, శరణు మేమిద్దరము ఒకే గ్రూప్ అవుతాము.
ఒకటే లక్ష్మి. అవును.
ఆహా అక్కయ్య తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.